Biggboss season nine ticket to finale task సంబంధించిన ప్రోమో తాజాగా స్టార్ మా అయితే రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో మీరు గమనించినట్లయితే కళ్యాణ్ సంబంధించిన బ్రిడ్జ్ని ఎవరైతే కూలగొడితే నేను వాళ్ళకి ఎగనిస్ట్గా ఉంటానంటూ తనూజ చెప్తుందనమాట. Tanuja Kalyan ticket to finale గెలవాలని ఎందుకు అనుకుంటుంది అనే క్వశ్చన్ మార్క్ చాలామంది ఆడియన్స్లో ఉండొచ్చు. అండ్ ఎవరైతే తనూజ కళ్యాణ్ కాకుండా మిగతా కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళని అభిమానించే అభిమానులు కానీ ఖచ్చితంగా అనుకుంటారు తనూజకి కళ్యాణ్ గేమ్ కోసం అంత ఫోకస్ ఎందుకు అనే క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ ట్రోఫీ గెలిచే సత్తా ఉన్న కంటెస్టెంట్ ప్రెజెంట్. అయితే ఎందుకు తనూజ అలా అంటుంది, అసలు ప్రోమోలో ఏం జరిగింది అనేది చూద్దాము. అయితే ఈ ఈ టాస్క్ ఏదైతే ప్రెజెంట్ పెట్టారో ఈ టాస్క్ మనం biggboss సీజన్ సెవెన్లో ఆల్రెడీ చూసాము. అప్పుడు అమర్దీప్ అలానే ప్రియాంక అలానే ఇంకొక కంటెస్టెంట్ శోభా శెట్టి వీళ్ళు ఆడారు ఆ టాస్క్. అప్పుడు అమర్దీప్ ఇప్పుడు Rithu Chowdary same to same అనిపించింది. ఆ రీతు చౌదరిని చూస్తే ప్రోమోలో నాకైతే అమర్దీపే గుర్తొచ్చాడు. అప్పుడు అమర్దీప్ కూడా అలానే సేమ్ రీతు ఇప్పుడు ఎలా అయితే అరుస్తూ నన్నే టార్గెట్ చేస్తున్నా నన్నే టార్గెట్ చేస్తున్నా అన్నారో అప్పుడు సీజన్ సెవెన్లో కూడా సేమ్ సినారియో జరిగిందనమాట. అయితే ఇంకా లేడర్ లాగా అంటే ఒక బ్రిడ్జ్ లాగా ఒక టవర్ లాగా చేసి ఆ టవర్ని మీరు బ్యాట్ సహాయంతో వచ్చే బాల్స్ని ఎవరైతే మీ టవర్స్ కూలగొడుతూ ఉంటారో ఆ బాల్స్ని ఆపాలంటూ biggboss తెలియచేశాడు. సో రీతు అలానే ఇంకా ఇమ్మానుయల్ కళ్యాణ్ ముగ్గురు కూడా వాళ్ళ టవర్స్ని అయితే నిర్మించడం జరిగింది. చాలామంది రీతుని టార్గెట్ చేసి కొడుతూ ఉంటే పాపం రీతు చాలా ఎమోషనల్ అయిపోయింది. సో వాళ్ళందరి మాట పక్కన పెడితే తనూజ రీతుకి సపోర్ట్ చేస్తుంటే బాగుండేదేమో అనేది నా ఒపీనియన్. ఎందుకంటే హౌస్లో ఫస్ట్ నుంచి తనూజ ఏడ్చినప్పుడు కానీ తనూజ విషయంలో ప్రతి విషయంలో కూడా రీతు స్టాండ్ తీసుకుంది. సో రీతు విషయంలో ఈ టికెట్ టు ఫినాలే ఇమ్మాన్యుయల్ కంటే రీతుకి వెరీ ఇంపార్టెంట్ అని అంచనా ఎందుకు తనూజ వేయలేకపోయింది అనేది ఇక్కడ డౌట్. రీతు చాలాసార్లు నామినేషన్స్లోకి వచ్చింది అండ్ రీతు బయట ఆడియన్స్కి బాగా ఫెమిలియరు. సో అందుకని Tanuja maybe Ritu is already top five contestant. So తనకి టికెట్ టు ఫినాలే అవసరం లేదు. బట్ కామనర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు కళ్యాణ్. సో కళ్యాణ్కి టికెట్ టు ఫినాలే చాలా చాలా ఇంపార్టెంట్ అని తనూజ అనుకుంటుంది. ఇది వెరీ వెరీ క్లియర్. అందుకే ఎలా అయినా నువ్వు గెలవాలి కళ్యాణ్, ఎలా అయినా నువ్వు గెలవాలి కళ్యాణ్ అని పదే పదే చెప్తుంది. సో పదే పదే అంటే తనూజలో ఒక భయం అనేది క్రియేట్ అయిపోయింది. కానీ బయట జరిగే సినారియో వేరని కల్ తనూజకు అర్థం కావట్లేదు. తనూజ ఇమ్మాన్యుయల్ కంటే కళ్యాణ్ సారీ రీతు అలానే ఇమ్మాన్యుయల్ కంటే కళ్యాణ్ టాప్లో ఉన్నాడు. సో కళ్యాణ్కి టికెట్ టు ఫినాలే అవసరం లేదు. నామినేషన్లో ఉంటే ట్రోఫీకి ఇంకా దగ్గరగా చేరువ అవుతాడు కళ్యాణ్. సో ఆడియన్స్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కళ్యాణ్ నామినేషన్లోకి రావాలని చూస్తున్నారు. ఇంకా రీతు ఇమ్మాన్యుయల్లో కంపేర్ చేస్తే రీతుకి is very very important ticket to finale లో విన్ అవ్వడం, ఆ టికెట్ టు ఫినాలేని అందుకోవడం. ఎందుకంటే ఇమ్మాన్యుయల్తో కంపేర్ చేస్తే రీతు is the నామినే ఓట్స్ పరంగా తక్కువలో ఉంది. రీతు ఆల్సో టాప్ ఫైవ్ కంటెస్టెంటే. బట్ ఈ టికెట్ టు ఫినాలేలో తనూజ రీతుకి హెల్ప్ చేస్తుంటే బాగుండేది, ఇమాన్యుయల్ టవర్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తుంటే ఇంకా బాగుండేదని నాకు అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి.